అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకంటి మధుసుకుమార్. నేను జనసేన పార్టీ టీడీపీ సమన్వయ కమిటీ మెంబర్ని. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనకు ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వేడుకలు చాలా జరిగాయి. కానీ ఈ ఎస్పెషల్లీ ఈసారి ఎందుకు అంత ప్రత్యేకంగా అంటే, ఒక మంచి నాయకుడు డిప్యూటీ సీఎంగా హోదాలో జన్మదిన వేడు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందకర విషయం మాకి. ముఖ్యంగా ఈ విషయ ముఖ్య కార్యక్రమానికి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి కోట్ల జయసు జయసూర్యప్రకాష్ రెడ్డి గారు, ఆ, ప్రజాప్రతినిధులు, మన ఎంప్లాయీస్ గారు ఎంప్లాయీస్ కానివ్వండి, చాలామందిని ఆహ్వానించడం జరిగింది. ఈ ముఖ్య కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై రక్తదానం శిబిరంలో పాల్గొని ఒక నిండు ప్రాణాన్ని కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాగే సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు గతంలో సినీ రంగంలో పలు సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇంకా మంచి పనులు చేయడానికి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము మేమందరము. పలు సేవా కార్యక్రమాలు కూడా జనసేన పార్టీ తరఫున ఈ బేతంచెర్ల మండలంలో మరింత బలోపేతం చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారికి జనజన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ బేతంచెర్ల మండలం తరఫున, కర్నూలు జిల్లా తరఫున ఆయనకి జనజన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన,
జై జనసేన.
జై హింద్.
జై జై జనసేన.
జై హింద్.
జై జై జనసేన.
జ జరి జ.